అందరికీ నమస్కారము. సాయన మేషరాశిలో అంటే యారీస్ అంటారు. ఇందులోని 21 మార్చి నుండి 20 ఏప్రిల్ మధ్యలో పుట్టిన ప్రముఖుల యొక్క పేర్లను తెలియజేస్తున్నాను. Eddie Murphy, Celine Dion, Ram Charan, Ajay Devgn, Mukesh Ambani, Kangana Ranaut, BR Ambedkar, Sir Guru Nanak Dev and Lady Gaga fashion అన్నమాట ఈమె. Reese Witherspoon, Jackie Chan, Akshaye Khanna, Parveen Babi, Jaya Bachchan, Rani Mukherjee వీళ్ళందరూ కూడా యారీస్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళలో గురించి తర్వాత ఎప్పుడో వీలైన మటుకు ఇందులో ప్రముఖుల్ని వాళ్ళ గురించి తెలియజేస్తాను. Kindly subscribe the channel.